Arundhati cinema అనగానే అందరికీ గుర్తుకొచ్చేది ఆ చిత్రంలో చూపించిన కోట. నంద్యాల జిల్లా బనగానపల్లి మండలం పాతపాడు గ్రామ శివారులోని ఆ కోట ఉంది. ఈ సినిమా చిత్రీకరణ తర్వాత నుంచి దీన్ని అరుంధతి బంగ్లానే పిలుస్తారు. నిజానికి ఈ కట్టడాన్ని బనగానపల్లి చివరి నవాబు మీర్ ఫజిల్ అలీఖాన్ 120 ఏళ్ల క్రితం నిర్మించారు. ఇక్కడ ఎన్నో సినిమాలు, సీరియళ్లు చిత్రీకరణ జరుపుకున్నాయి. ఇలా చారిత్రకంగానే కాకుండా పర్యాటకంగానూ ఎంతో ప్రాముఖ్యం ఉన్న ఈ బంగ్లా నేడు శిథిలావస్థకు చేరుకుంది. నవాబు వారసులమని చెప్పుకుంటున్న వారు సందర్శకుల దగ్గర రుసుము వసూలు చేస్తున్నా కట్టడం సంరక్షణకు చర్యలు తీసుకోవడం లేదు. ఈ కోటకు మరమ్మతులు చేపట్టాలని పర్యాటకులు కోరుతున్నారు.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.
కొత్త సినిమాలకి జెన్యూన్ రివ్యూని కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ cine prapancham channel.
Cinema news కోసం cine prapancham ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ cine prapancham YouTube channel.